హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. పందెం కోడి మాంసం అండి, ఇది కోస అంటారు. అయితే నేను కూర చేస్తున్నాను, ఏ విధంగా చేస్తున్నానో చూపిస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అయితే నేను ముందుగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. కుక్కర్లో అయితే వండాలండి కోస. అలాగే నాటుకోడి మాంసం కాబట్టి, పందెం కోడి కాబట్టి గట్టిగా ఉంటుందండి. అందుకని ముందుగా ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ అయితే వేస్తున్నాను, ఉల్లిపాయలు. ఇక్కడ చూసారా, నాటుకోడిది. చక్కగా సాల్ట్ అయితే కలుపుకున్నానండి. అలాగే పసుపు, ఈ మాంసాన్ని కంపల్సరీ కుక్కర్లో విజిలేయించుకోవాలండి, లేకపోతే నలగదు, కానీ టేస్ట్ అదురుతుందండి. కారం అయితే కలుపుకుంటున్నాను, పసుపు వేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను, తగినంత వేసుకోండి ఫ్రెండ్స్ మీరు. అయితే చట్టీలు వేడెక్కింది కాబట్టి ఉల్లిపాయలు వేస్తున్నాను, కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే అందరికి సరిపోవాలి కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువగా తీసుకున్నాను. అలాగే అల్లం తురుము, పచ్చిమిరకాయలు మొత్తం కలిపి ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు ఇప్పుడు ఈ అల్లము నేను చికెన్లో కలుపుతానండి. రెండు కలుపుకున్న తర్వాత మొత్తం ఉల్లిపాయలు వేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, వీడియోలు పూర్తిగా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ ఎవరన్నా చేసుకోకపోతే చేసుకోండి. అల్లం కూడా నేను చికెన్లో కలిపేసుకున్నాను. ఇంకా కారం సరిపోలేదని కారం వేసుకున్నాను. తగినంత కారం ఉండాలి కూరకి. ఇప్పుడైతే చక్కగా కలియబెట్టాలి, కలుపుకోవాలండి. ఉల్లిపాయలు అన్నీ కలుపుకోవాలి.
నేను ఇక్కడ లాలిక్కాయలు, లోవం మొగ్గ అయితే వేస్తున్నానండి చికెన్లో. చూసారు కదా, మొత్తం వేసుకున్నాను. చక్కగా కలియబెట్టుకోవాలి. ఉల్లిపాయలు కింద ఉన్నాయి కదండి, చక్కగా అవి ఇప్పుడైతే విజిల్ వేయించుకోవాలండి, ఎందుకంటే ముక్క అనేది చక్కగా ఉడకాలి. అయితే బయట గాలేసి ఇక్కడ కూర అయితే ఉడుకుతుందండి. మసాలా పొడి వేసుకుంటున్నాను. సరే, మసాలా పొడి, లాలిక్కాయలు, జీలకర్ర, ధనియాలు, అలాగే దాల్చిన చెక్క పొడి అండి, వెల్లుల్లిపాయలు వేసాను. ఇప్పుడైతే కొత్తిమీర చల్లుకుంటున్నాను. నాటుకోడి మాంసం అయితే రెడీ అయిందండి. బాగా విజిల్ వేయించుకోవాలండి, ఎందుకంటే ముక్క అనేది గట్టిగా ఉంటుంది నాటుకోడి. అందులోకి కోస అండి, పందెం కోడిది. అయితే కర్రీ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇది మనం ఆఫ్ చేసామంటే దగ్గరికి వచ్చేస్తుంది. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, పూర్తిగా వీడియో అయితే చూడండి. Thank you.